నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఇవాల్టి మన బేతాళ కథ పేరు రహస్య వ్యక్తి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నిన్ను చూస్తే నీ గొప్పతనం ఎవ్వరూ తెలుసుకోలేరు. కొందరు హయగ్రీవుడులాగా తమ గొప్పతనాన్ని రహస్యంగా దాచుకుంటారు. శ్రమ తెలియకుండా నీకు హయగ్రీవుడి వింత కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒకానొక దేశంలో ఒక కాపుకు ముగ్గురు కొడుకులు ఉండేవాళ్ళు. పెద్దవాళ్ళిద్దరూ చురుకైన వాళ్ళు, కష్టపడి పనిచేసి ఇంత సంపాదించుకోగలిగిన వాళ్ళు. మూడోవాడు హయగ్రీవుడు మందకొడిగా ఉండేవాడు. అతను సాధారణంగా అడవుల్లో తిరుగుతూ ఉండేవాడు, లేదా అస్తమానము ఇంట్లో ఒక మూల కూర్చునేవాడు. ఏ పని చేసేవాడు కాడు. చెయ్యడానికి అతనికి ఏ పని రాదు కూడాను. అయినా హయగ్రీవుడు ఎంతో సౌమ్యుడు, మంచివాడు కావడం చేత అతని తల్లిదండ్రులు, అన్నలు అతని మానాన అతన్ని బతకనిచ్చేవారు. అతను మందమతి అని వాళ్ళ నమ్మకం. ఆ దేశపు రాజుగారు ప్రతి ఏటా తన పుట్టినరోజు ఉత్సవం జరిపినప్పుడు తన అన్నలతో పాటు తను కూడా ఉత్సవం చూడటానికి పోతానని హయగ్రీవుడు అంటే తల్లి వద్దనేది. నాయనా, నువ్వు నలుగురిలో తిరగనేర్చిన వాడివి కాదు, నిన్ను చూసి అందరూ నవ్వుతారు, ఇంట్లోనే ఉండు నాయనా అనేదామె. ఎప్పటికైనా ఆ ఉత్సవానికి వెళితే ఎవ్వరికీ తెలియకుండా వెళతాను అనేవాడు హయగ్రీవుడు. ఇలా ఉండగా రాజు ఒక వింత ప్రకటన చేశాడు. ఆయన తన కుమార్తెకు వివాహం చేయ నిశ్చయించి ఆమెకు తగిన వరుణ్ణి నిర్ణయించటానికని ఒక పోటీ ఏర్పాటు చేశాడు. రాజకుమార్తె రాజభవనం రెండో అంతస్తు మీద ఉంటే అంత ఎత్తుకు ఎగిరి ఆమెను చేరుకోగల వాడికి ఆమెనిచ్చి పెళ్లి చేస్తారు. ఈ చాటింపు వినగానే దేశంలో ఉన్న బ్రహ్మచారి యువకులందరూ పోటీకి తలపడ్డారు. కానీ ఒక్కరు కూడా రాజకుమార్తె ఉన్న రెండో అంతస్తు మీదికి ఎగరలేకపోయారు. ఒకనాడు హయగ్రీవుడి అన్నలు కూడా పోటీలో పాల్గొనటానికి బయలుదేరారు. హయగ్రీవుడు వాళ్ల వెంట ప్రయాణం చేసే ప్రయత్నం చెయ్యకుండా కర్ర ఒకటి పుచ్చుకుని అడవికేసి వెళ్ళాడు.
అడవి అంచున ఒక పెద్ద పూల పొద ఉన్నది. హయగ్రీవుడు తన కర్రతో మూడుసార్లు ఆ పొదను కొట్టేసరికి ఒక దేవత ప్రత్యక్షమయ్యింది. ఈ దేవత అతనికి చాలా కాలంగా తెలిసినదే, కానీ ఆ సంగతి ఎవ్వరికీ తెలియదు. ఏం కావాలి అని ఆ దేవత హయగ్రీవుణ్ణి అడిగింది. వేగంగా పరిగెత్తే గుర్రము, వెండి దుస్తులు, వెండి నాణాలు కావాలి అన్నాడు హయగ్రీవుడు. మరుక్షణమే అతను కోరినవి లభించాయి. అతను ఆ గుర్రమెక్కి రాజభవనానికి వెళుతూ దారిలో తన అన్నలిద్దరినీ కలుసుకుని ఎక్కడికి ప్రయాణం అని అడిగాడు. వాళ్ళు తమ తమ్ముణ్ణి గుర్తించలేక రాజభవనానికి అన్నారు. శుభం అంటూ హయగ్రీవుడు తన అన్నలకు చెరొక 3 వెండి నాణాలు ఇచ్చి ముందుకు సాగిపోయాడు. అతను రాజభవనం చేరేసరికి అక్కడ చేరిన వారంతా అతనికేసి నోళ్లు తెరుచుకుని చూశారు. అంత గొప్ప దుస్తులు ధరించిన వాణ్ణి వాళ్ళెవ్వరూ అంతకుముందు చూడలేదు. మేడ మీది నుంచి రాజకుమార్తె కూడా అతన్ని ఎంతో ఆసక్తిగా చూసింది. అతను గుర్రం దిగి ఒక్క ఎగురు ఎగిరాడు. కానీ రెండో అంతస్తును చేరుకోలేకపోయాడు. తరువాత అతను ఎవ్వరికేసి చూడకుండా తన గుర్రాన్ని ఎక్కి శరవేగంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతను తిరిగి పూపొదకు వచ్చి దేవత తనకిచ్చినవి ఆమెకు తిరిగి ఇచ్చేసి ఇంటికి చేరుకున్నాడు. తరువాత చాలాసేపటికి అతని అన్నలు వాడెవడై ఉంటాడో అనుకుంటూ ఇంటికి చేరేసరికి హయగ్రీవుడు మాటా పలుకు లేకుండా ఒక మూల పడుకుని ఉన్నాడు. మర్నాడు అన్నలు రాజభవనానికి తిరిగి బయలుదేరాక హయగ్రీవుడు అడవికి వెళ్ళి దేవతనడిగి ఇంకా పెద్దదైన గుర్రము, బంగారు దుస్తులు, బంగారు నాణాలు తీసుకుని దారిలో తన అన్నలను కలుసుకుని వాళ్లకు చెరొక 10 బంగారు నాణాలు ఇచ్చి మాట్లాడకుండా ముందుకు సాగిపోయాడు. ఈసారి అతను రెండో అంతస్తుకు ఎగిరాడు. కానీ అక్కడ నిలబడలేక వెంటనే కిందకి దూకి తన గుర్రమెక్కి వెళ్ళిపోయాడు. అతను దేవత ఇచ్చినవి తిరిగి ఆమెకు ఇచ్చేసి ఇల్లు చేరుకుని ఎప్పటిలాగే ఓ మూల పడుకున్నాడు. అతని అన్నలు చాలాసేపటికి ఇంటికి తిరిగి వచ్చి తమ తల్లితో తాము చూసిన విశేషాలు ఉత్సాహంగా చెప్పారు. ఈ లోపల రాజు పందెంలో గెలిచినవాడు పరారీ అయినందుకు చాలా ఆగ్రహం చెంది అతన్ని పట్టుకున్న వాడికి అంతులేని ధనం బహుమానంగా ఇస్తానని చాటింపు వేయించాడు.
అతను మాకు చాలా ఉపకారం చేశాడు. రేపు అతన్ని కలిసినప్పుడు పట్టుకుని రాజుగారికి అప్పగించి బహుమానం పుచ్చుకుంటాం అన్నారు హయగ్రీవుడి అన్నలు తమ తల్లితో. వాడు అంత సులువుగా దొరకడేమో అన్నాడు హయగ్రీవుడు. నీకసలేమీ తెలీదు, నువ్వు నోరు మూసుకో అని అతని అన్నలు మందలించారు. మర్నాడు చాలా పెందలాడే అన్నలు రాజభవనానికి బయలుదేరారు. ఆ రోజు హయగ్రీవుడు కూడా పెందలాడే లేవడం చూసి తల్లి ఆశ్చర్యపోయింది. ఎందుకని అడిగింది. ఏమీ లేదమ్మా, అడవికి పోయి కట్టెలు తెద్దామనుకుంటున్నాను అన్నాడు వాడు. అతను అడవికి వెళ్ళిన మాట నిజమే కానీ కట్టెల కోసం కాదు. ఈసారి అతను దేవతనడిగి రత్నాలంకారాలు గల గుర్రాన్ని, దుస్తులను, ఒక రత్నాల సంచిని అడిగి పుచ్చుకున్నాడు. అతను తన అన్నలను కలుసుకోగానే వాళ్ళు, దొరికావురా దొంగ, రాజుగారి దగ్గరికి పద అంటూ అతన్ని గుర్రం మీద నుంచి కిందికి లాగబోయారు. హయగ్రీవుడు ఇద్దరినీ చెరొక కాలితోనూ గట్టిగా తన్ని పడేసి, మీరు ఒట్టి మూఢులు, అయితే నాకు మాత్రం మూఢులంటే మీలాగా కోపం లేదు, జాలి అని రెండు గుప్పెళ్ల రత్నాలు వారి మీదికి విసిరికొట్టి, ఇదిగో మీ బహుమానం అని అమితమైన వేగంతో ముందుకు సాగిపోయాడు. అతను రాజధాని చేరగానే అక్కడి రాజభటులు, సైనికులు అతన్ని చుట్టుముట్టి పట్టుకోబోయారు. కానీ అతను లాఘవంగా వారికి అందకుండా తప్పించుకుని రాజకుమార్తె ఉన్న భవనం దగ్గరకు వచ్చి ఒక్క గెంతుతో రెండో అంతస్తులోకి చేరాడు. అక్కడున్న రాజకుమార్తె అతన్ని చూసి, నీకిష్టం లేకపోతే నన్ను పెళ్ళాడమని నిర్బంధించను, కానీ నా జ్ఞాపకార్థం ఈ ఉంగరం ఉంచుకో అంటూ అతని చేతి వేలికి తన ఉంగరం తొడిగింది. అతను కిందికి దూకినప్పుడు పట్టుకుందామని రాజభటులు కింద నిలబడ్డారు. కానీ అతను వారిని దాటి సూటిగా తన గుర్రం మీదికే దూకి అతివేగంగా వెళ్ళిపోయాడు. కొద్ది నిమిషాల కల్లా అతను పూపద చేరుకుని దేవతకు ఆమె ఇచ్చినవి తిరిగి ఇచ్చి ఇంటికి వెళ్ళి ఒక మూల పడుకున్నాడు. అన్నలు ఇంటికి తిరిగి చేరుకుంటూ, మన మొద్దు వెధవ అన్నంత అయ్యింది, మేమా రాజకుమారుణ్ణి పట్టుకోలేకపోయాం, అయినా అతను మాకేమిచ్చాడో చూడు అంటూ రత్నాలు తీసి తల్లికి చూపించారు. వాటితో తమ జీవితాలు సుఖంగా వెళ్ళిపోతాయని తల్లి చాలా సంతోషించింది. రాజకుమార్తెను గెలుచుకున్నవాడు కనబడకుండా పోవడం చూసి రాజు చాలా కలవరపడ్డాడు.
ఆయన తన రాజ్యంలో ఉన్న కులీనులనందరినీ విందుకు ఆహ్వానించాడు. కానీ వచ్చిన వారిలో రాజకుమార్తె తన వరుణ్ణి గుర్తించలేదు. ఒకవేళ ఆ వరుడు కులీనుడు కాడేమోనని, సామాన్యమైన వాడేమోనని రాజు సామాన్య జనులకు, బీద సాదలకు కూడా విందులు ఏర్పాటు చేశాడు. అందువల్ల కూడా ఫలితం లేకపోయింది. తరువాత రాజు తన కుమార్తె ఉంగరం ఎవరి చేతిన ఉన్నదో గాలించి చూడమని భటులను అంతా పంపాడు. వాళ్ళు హయగ్రీవుడి ఇంటికి వచ్చి అతని వేలిన ఉంగరం చూసి రాజుగారి వద్దకు పట్టుకుపోయారు. ఈ చింకి బట్టలు ధరించిన కాపు కొడుకు అంత శక్తి సామర్థ్యాలు చూపాడంటే రాజుకు నమ్మశక్యం కాలేదు. కానీ వరుడు అతనే గనుక అతనికి మంచి బట్టలు కట్టబెట్టి రాజకుమార్తెనిచ్చి పెళ్లి చేశారు. ఈ వివాహం జరిగిన కొద్ది రోజులకే రాజుకు యుద్ధం సంప్రాప్తమైంది. రాజు తన ఇద్దరు కొడుకులను, అల్లుడైన హయగ్రీవుణ్ణి యుద్ధానికి బయలుదేరమన్నాడు. హయగ్రీవుడు అందరికన్నా ముందు బయలుదేరి ఒక కొలను ఒడ్డున ఆగి అక్కడ కప్పలతో ఆడుకోసాగాడు. మరికొంతసేపటికి రాజకుమారులు సైన్యాలతో సహా అటుగా వచ్చి తమ బావమరిది చిన్నపిల్లవాడిలాగా కప్పలతో ఆడటం చూసి చీదరించుకుని యుద్ధరంగానికి సాగిపోయారు. సైన్యం కనుమరుగు కాగానే హయగ్రీవుడు తన గుర్రం మీద పూపొదను చేరుకుని ఒక ఉత్తమమైన అశ్వాన్ని, ఎంత పెద్ద సేననైనా జయించగలిగిన ఖడ్గాన్ని దేవతనడిగి పుచ్చుకుని వాయువేగంతో వెళ్ళి తమ బావమరుదులను కలుసుకున్నాడు. వాళ్ళు అతన్ని గుర్తించలేదు. అతను వాళ్లను చూసి మీరెక్కడికి పోతున్నారు అని అడిగాడు. యుద్ధానికి అన్నారు వాళ్ళు. నేను అక్కడికే పోదాం పదండి అంటూ హయగ్రీవుడు వాళ్ల వెంట యుద్ధరంగానికి వెళ్ళాడు. యుద్ధభూమి చేరుతూనే అతను శత్రు సైన్యంలో జొరపడి ఎడాపెడా శత్రువులను వధించసాగాడు. సాయంకాలం దాకా యుద్ధం జరిగింది. జయాపజయాలు తేలలేదు. రాజకుమారులు ఇంటికి వచ్చి ఆ వీరుణ్ణి గురించి, కప్పలతో ఆడుకుంటోన్న తమ బావమరిదిని గురించి చెప్పారు. ఇంతలో హయగ్రీవుడు వచ్చాడు. రాజు అతన్ని చూసి పట్టరాని ఆగ్రహంతో, నువ్వు నాకు తీరని అపకీర్తి తెచ్చావు, నా కుమార్తె పిరికివాణ్ణి పెళ్లాడింది అన్నాడు. మర్నాడు యుద్ధభూమికి రాజు స్వయంగానే సైన్యాలను నడిపించుకు వెళ్ళాడు. ఆయన తమ వెంట హయగ్రీవుణ్ణి కూడా రమ్మన్నాడు. కానీ హయగ్రీవుడు మధ్యదారిలో గుర్రాన్ని వెనక్కి తిప్పి అతి వేగంగా వెళ్ళిపోయాడు.
పిరికిపంద, వీణ్ణి రాజభవనంలో ఇంక అడుగు పెట్టనివ్వను అనుకున్నాడు రాజు. రాజుగారు యుద్ధరంగాన్ని చేరే లోపలే యుద్ధం ముగిసిపోయింది. శత్రు సైన్యాలు చిందరవందర అయ్యున్నాయి. శత్రురాజు బందీ అయ్యి ఉన్నాడు. ఏమి జరిగిందని రాజు తన శత్రురాజును అడిగాడు. మీ యోధుడు ఒక్కడు నా సేననంతటినీ నాశనం చేశాడు. అతనెవడో గాని 1000 మంది రాక్షసుల పెట్టుగా ఉన్నాడు అన్నాడు శత్రురాజు. ఆ యోధుడెక్కడా అని రాజు అడిగాడు. గాయపడి అదిగో ఆ చెట్టు కిందే ఉన్నాడు అని చూపించాడు శత్రురాజు. రాజు ఆ యోధుడి దగ్గరకు వెళ్ళి చూశాడు. శిరస్త్రాణం ధరించి ఉండటం చేత యోధుడి ముఖం రాజుకు కనిపించలేదు. ఆ యోధుడి తొడ మీద పెద్ద గాయమై రక్తం కారుతున్నది. రాజు తన జరీబట్ట చింపి ఆ యోధుడికి కట్టు కట్టించి, నువ్వు ఎవరు నాయనా అని అడిగాడు. నేను నేనే అన్నాడు హయగ్రీవుడు. అతను లేచి తన గుర్రం ఎక్కి బయలుదేరి కొంతసేపటికి తన మామూలు దుస్తులతో రాజభవనం చేరి గాయం బాధ పెడుతూ ఉండడం చేత తన గదిలోకి పోయి పడుకున్నాడు. రాజు ఇంటికి రాగానే ఆయన కొడుకులు, హయగ్రీవుడి గాయానికి మీ బట్టతో కట్టుకట్టారా అని అడిగారు. రాజు ఈ మాటకు ఆశ్చర్యపోయి తన అల్లుడున్న చోటికి వెళ్ళి అతని గాయానికున్న కట్టు చూసి, ఆ యోధుడివి నువ్వా నాయనా? ఆ సంగతి అప్పుడే చెప్పావు కావే అన్నాడు. నేను నేనేనని చెప్పాను కదా అన్నాడు హయగ్రీవుడు. ఆ తర్వాత రాజు తనకు గొప్ప అల్లుడు దొరికినందుకు ఎంతో సంతోషించి గర్వపడ్డాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, హయగ్రీవుడు తన గొప్పదనాన్ని దాచి ఉంచటానికి కారణమేమిటి? అణుకువ చేతనా? రాజుకు అకస్మాత్తుగా కనువిప్పు కలిగించి ఆశ్చర్య సంభ్రమాలు కలిగించాలనా? ఈ అనుమానానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల 1000 ముక్కలవుతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, హయగ్రీవుడు గొప్ప వివేకం కలవాడు. దుస్తులను బట్టి, బాహ్య శక్తులను బట్టి మనిషి వాస్తవతత్వం మారదు. అతను మంచి దుస్తులు వేసుకున్నప్పుడు రాజకుమారుడని అందరూ అనుకున్నారు. రాజు అతన్ని ఒకసారి పిరికివాడని, మరొకసారి మహాయోధుడని అనుకున్నాడు. ఇది కేవలం భ్రమ. అతను రాజకుమార్తెను దేవత సహాయంతోనే గెలిచాడు. అందుకే అతను ఆమెను పెళ్లాడే ప్రయత్నం చెయ్యలేదు. దేవత సహాయంతోనే శత్రువులను ఒంటరిగా జయించాడు. అది కూడా అతని ప్రతాపం కాదు.
కీర్తి ప్రతిష్టలు సంపాదించుకునే పనులు చేసి కూడా నేను నేనే అన్న సంగతి మరిచిపోని హయగ్రీవుడు మహాజ్ఞాని అనవచ్చు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.
మరొక మంచి బేతాళ కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.